జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా బోధన్ ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం. ఆర్టీసీ సిబ్బందితో మాట్లాడుతూ drunk and drive, phone, seat belt, helmet తప్పనిసరిగా ధరించాలని, ప్రజలు మరియు ఆర్టీసీ సిబ్బందికి మన ప్రాణాలను మనం కాపాడుకోవాలని విజ్ఞప్తి చేశారు. మరియు సీనియర్ డ్రైవర్లకు Bodhan A C P Srinivas, R T O Pandari, Bodhan R D O D M Srinivas సన్మానించడం జరిగింది.
Triple R R R R ఇప్పుడు ట్రిపుల్ ఎస్ ఇంత జీవితంలో కళ్ళ ముంగడ చూస్తున్నాం. అది సినీ ఫీల్డ్. ఇది ప్రగతి చేసిన అవార్డు.
నేను చేస్తున్నది మంచిదా చెడా? నా కుటుంబానే కాదు, సపోజ్ నేను తాగి బండి తోలితే వేరే ఎవరైనా చనిపోతే అతని కుటుంబానికి కూడా నష్టమే. బహుశా మీ డిఎం గారికి కూడా తెలిసి ఉంటుంది, విజయవాడలో ఒక డాక్టర్ లండన్ నుంచి వచ్చిండు, విజయవాడ ప్రాపర్. ఆయనకు గంటలో ఎన్నో గుండె ఆపరేషన్ చేసేవాడట. అయితే మన ఆర్టీసీ బస్సే అతను రోడ్ రోడ్డు క్రాస్ చేస్తుండగా యాక్సిడెంట్ చనిపోయాడు. చనిపోతే ఐదు వందల కోట్లు నష్టపరిహారం చెల్లించింది ఆర్టీసీ. అది అంటే ఇప్పుడు రీసెంట్గా అది టెన్ ఇయర్స్ బ్యాక్, పది సంవత్సరాల కింద ఉంటుంది. ఎగ్జాక్ట్ నాకు తెలియదు. ఈ వారం ఇది మాత్రం ఉంది ఆర్టీసీ చరిత్రలో ఫస్ట్ ఇన్సిడెంట్ ఇది. ఐదు వందల కోట్లు అంటే ఎంత నష్టం? మీ కష్టార్జితమంతా. చాలా ఆర్టీసీ ఎంప్లాయీస్ అంటే మాకు ఒక ఫ్యామిలీ మెంబర్ చూసినట్టు మాకు ఫీలింగ్.
ఉంటారు. పాటిస్తేనే అది అమలవుతుంది. మనం స్విమ్మింగ్ పూల్ ఆ బయట ప్లేస్ మీద ఎంత తిరిగినా ఈత రాదు, అలాగే దిగితేనే ఈత వస్తుంది. మనం పాటిస్తేనే ఈ ప్రమాదాలు నివారించగలుగుతాం. కానీ మనం ఎంత చెప్పినా ఏది చెప్పినా కూడా నష్టమని నేను అనుకుంటున్నాను. మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరము మన మన దాంట్లో ఉద్యోగ ధర్మంలో మనం ఏ అయితే పాటించాలో డ్రింక్ చేయకుండా బండి నడపడము, తర్వాత మనం ఫిట్గా ఉండటం.
బోధన్ ఆర్టీసీ డిపోలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా మరి మన ముఖ్య అతిథి ఏసీపీ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరియు డిపో మేనేజర్ శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో మరియు మా నాకు తోటి కొలీగ్ పండరి ఎంవీఏ గారి వారి ఆధ్వర్యంలో మీరు ఈరోజు ఇక్కడ మాసోత్సవం భద్రతా వారో మాసోత్సవాలు జరిగాది, మీటింగ్ జరిగింది. అందులో భాగంగా మరియు మన ఆర్టీసీ సిబ్బంది, డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్స్, అలాగే సెక్యూరిటీ వాళ్ళు, మరి ఇతర సిబ్బంది కూడా ఇక్కడ హాజరు కావడం జరిగినది. మరి వా దీనిలో భాగంగా వారికి మరి ఎలాంటి ప్రమాదాలు, రహదారి మరి రోడ్డు ప్రమాదాలు నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే మనకు మన దేశంలో మరి నాలుగు నిమిషాలకు ఒక మరణం జరుగుతుంది రోడ్డు ప్రమాదం వల్ల. అలాగే ప్రతి నిమిషానికి ఒక ప్రమాదం జరుగుతుంది, ఒకరు గాయపడుతున్నారు. మరి వీటిని అరికట్టడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఆర్టీసీలో సుశిక్తులైన, ప్రపంచంలోనే అత్యంత సుశిక్తులైన డ్రైవర్లు ఉన్నారు, మరి మెకానిక్స్ ఉన్నారు, దానికి సరిపడు మరి టెక్నికల్ సిబ్బంది ఉంది. ఎందుకంటే వాహనాన్ని కూడా మరి సరైన కండిషన్లో పెట్టే మెకానిక్స్ ఉన్నారు. డ్రైవర్స్ కూడా సురక్షితంగా మరి నడుపుతున్నా కూడా మరి ప్రమాదం అనేది ఇతర రోడ్డు యూజర్ల వల్ల కూడా జరగవచ్చు. కాబట్టి మరి సురక్షితమైన డ్రైవింగ్ను అలవర్చుకోవాలని మరి మన ఏసీపీ గారు కానీ డిఎం గారు కానీ మేము కూడా చెప్పడం జరిగినది. ముఖ్యంగా సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని, మద్యం తాగి, ఎందుకంటే ఇక్కడ బ్రీత్ అనలైజర్ టెస్ట్ ప్రతిసారి వాహనం ఇక్కడ బస్సు బయటికి వెళ్తుందంటే డ్రైవర్కు బ్రీత్ అనలైజర్ టెస్ట్ అనేది కంపల్సరీగా ఇక్కడ చేపడుతున్నారు. కాబట్టి మద్యం తాగి నడిపే ఆస్కారం లేదు. కానీ మధ్యలో కూడా వాళ్ళు ఎలాంటిది మరి మద్యం సేవించకుండా మరి ఇన్కమింగ్ సేఫ్గా రావాలని, ఎలాంటి ప్రమాదాలకు లోను కాకూడదని, ఎందుకంటే ఆర్టీసీ సిబ్బంది మరి వాళ్ళు చెమటోడ్చి రూపాయి రూపాయి సంపాదించి మరి సంస్థకు దాన్ని ఆదాయం తెస్తున్నారు. మరి ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మరి ఆ ప్రమాదంలో గాయపడిన విక్టిమ్స్కు మరి వీరు సంపాదించిన డబ్బు మరి వాళ్ళకు చెల్లించే ఇన్సూరెన్స్ లేదు సంస్థనే ఉంటుంది కాబట్టి వీళ్ళు చెల్లించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎంత ప్రమాదాలు తగ్గించుకుంటే సంస్థకు అంత ఆదాయం చేకూరినట్టే అవుతుంది. కాబట్టి మంచి మన ప్రమాదరహిత రోడ్డు ప్రమాదరహిత సమాజాన్ని నిర్మిద్దామని వారికి సూచించడం జరిగినది.
ఈరోజు జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా బోధన్ డిపోలో ఈ భద్రతా వారోత్సవాల మాసోత్సవాల సందర్భంగా ట్రాఫిక్ అవేర్నెస్పై బోధన్ డిపో మేనేజర్ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో మరియు ఎంవీఐ గారు బోధన్, అదేవిధంగా పండరి ఎంవీఐ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ డ్రైవర్లకు మరియు కండక్టర్లకు మరియు టెక్నీషియన్స్ మరియు మిగతా అంతా సిబ్బంది అందరికి కూడా ట్రాఫిక్ అవేర్నెస్ చెప్పడం జరిగింది. ట్రాఫిక్లో డ్రైవర్లు ఆర్టీసీ బస్సులో తీసుకోవాల్సిన నిబంధనలు మరియు వారి యొక్క ఆరోగ్య మానసిక స్థితి మరియు వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు బస్సు నడిపేటప్పుడు మరియు వారు ఆ రోడ్డు పైన వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ నడప సెల్ ఫోన్ తోటి బస్సు నడపకుండా ఉండటం, మరియు సీట్ బెల్ట్ పెట్టుకోవటం, తర్వాత డ్రంక్ చేసి బస్సు నడపకుండా ఉండాలి. అదేవిధంగా ర్యాష్ డ్రైవింగు, సిగ్నల్ జంప్ చేయకుండా అందరికీ ఈ ట్రాఫిక్ పైన అవేర్నెస్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాము అదేవిధంగా ఈ మంత్ ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా మాసోత్సవ మాసోత్సవాలు జరుగుతాయి. సో ఇది కూడా ఇంకా కూడా వేరే దగ్గర కూడా ఈ నెలంతా కూడా ఈ కార్యక్రమాలు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఇంకా చేపట్టడం జరుగుతుంది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.